నమస్కారం మళ్ళీ. నమస్తే, సైకిల్ గుర్తుకు, సైకిల్ గుర్తుకు. బాగున్నావా? ఒక 2 ఏళ్లలో ఈ పని చేయిస్తాలేమ్మా. నేను తల్లి, నేను చేయిస్తాలే. నిరంజన్ రెడ్డికి హామీ ఇస్తాడు. నేను నిరంజన్ రెడ్డితో మాట్లాడి తప్పకుండా చేయిస్తాం. ఈ దేవాలయాన్ని బాగా చేస్తాం. అంతలోపల అంగారంతో ఏమన్నా ఓమ్మా, అమ్మ, ఓ తల్లి, అంగారంతో ఏమన్నా స్థలము పక్కన ఇప్పిస్తాం, తప్పకుండా చేయిస్తాంలేమ్మా. Right, right, right. రేపే చేస్తాంలే తల్లి, చేస్తాంలే. రైట్. బా బా బా, నమస్కారం తల్లి. సైకిల్ గుర్తుకోటేయండి, అన్నీ చేస్తాం.
ఎక్కువ పైకి ఎక్కువ.
పట్టుకో బాలాని పట్టుకోలేదా? అలా బాలాదన్నా. రామ్మా రామ్మా.
రామా ముందు రండి.
కింద వెళ్ళండి, పైన పోయాకండి పూలు.
కింద పోయి నాయనా, పైకి వేకు, పైకి వేకు.
ఎదురు బాలారెడ్డి.
మా రాండి, ఫోటో ఎత్తుకున్నారంటే రాండి, ముందుకు రాండి.
మా రాండి మా, రాండి మా, ఇటుకు రామా రామా రమ్మన్ రమ్మన్ రామా.
రాండి. రామ్మా. రాండి.
రా, అటు నిలబడు.
తొందరగా రాండి.
రామను రమ్మా. నిన్ను అన్న నిలబడమ్మా, అన్న నిలబడు.
Okay sir.
అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. ఉండమ్మా, పూలు పిల్లలు నియమించడం జరిగింది. గతంలో మీరందరూ కూడా నన్ను 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిపించినారు. మీకందరికీ ఇంత దీర్ఘకాలము ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మళ్ళా ఒకసారి రాజకీయాల్లోకి నేను మళ్ళా వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలిగా కోరుతున్నాం.
వాడు ఎత్తాలే ట్రై చేస్తాను, వాడు ఎత్తాలే వాడు. హలో, ఏం కాదులే, ఎత్తాలే, లేదంటే ఆఫీస్కి వెళ్ళకుండా పోతాలే.
మరి మీకు అంత పరిస్థితులు తెలుసు. ప్రభుత్వం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దని వాళ్ళ సొంత చెల్లెలే చెప్తా ఉంది.
ఎందుకు చెల్లెలు చెప్తాను, ఎందుకంటే చాలా దుర్మార్గుడు ఆయన, రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించినాడు. 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని దోచుకున్నాడు కాబట్టి ఆయన ఓటు వేయొద్దని చెప్తాంది. కాబట్టి మనం అందరము ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు కోసం ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది అనేది మీరు ఆలోచించాలా. గతంలో 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపించినాడు. ఇప్పుడు అన్నీ కూడా ఎక్కడా లేవు, కాలువలకు నీళ్లు లేవు, అగ్రికల్చర్కు సంబంధించి ఇత్తనాలు లేవు, ట్రాక్టర్లు లేవు, గొర్రు లేదు, గుంటిక లేదు, డ్రిప్ ఇరిగేషన్ లేదు. రైతులకు సంబంధించి ఏమాత్రం కూడా ఈయన పట్టించుకోకుండా వదిలేసినాడు. కేవలం వ్యాపారస్తులను, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లను, లక్షల కోట్ల రూపాయలు ఉండే వాళ్ళని దగ్గరికి తీస్తున్నారు తప్పక రైతుల గురించి పట్టించుకొని గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఎట్లున్నారు, గ్రామాలు బాగుంటే దేశం బాగుంటుంది కదా అనే ఆలోచన ఏమాత్రం చేయడం లేదు. ఎందుకంటే ఈయన కింది స్థాయి నుంచి పెరిగినవాడు కాదు. ఎప్పుడు హైదరాబాద్లో చదువుకుంటా అంటే వాళ్ళ నాయన టైంలో ఉన్నటువంటి పైకి వచ్చినాడు. వాళ్ళ నాయన చనిపోయిన తర్వాత ఏదో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన కంటే ఎక్కువగా బాగా పనిచేస్తాడని ఒక ఆలోచనతో రైతు గ్రామస్తులందరూ కానీ అందరూ కానీ ఒక దఫా చూస్తాం ఈయన పరిపాలన అని ఇచ్చినారు. కాబట్టి పరిపాలన చాలా దుర్మార్గంగా ఉంది. కాలువలకు నీళ్లు రావడం లేదు, కాలువలు రిపేర్లు లేవు, రోడ్లు గుంతలు గుంతలు. నేను ఎప్పుడో 2002లో అంటే 22 ఏళ్ల కిందట చేసిన రోడ్డే ఈ గ్రామానికి, 22 ఏళ్ల కిందట వేసిన రోడ్డే ఇప్పటికీ ఉంది తప్పక గుంతలు పుడుతున్నారు. ఈ పొద్దుటి కూడా మళ్ళీ కొత్త రోడ్డు వేసే పరిస్థితి లేదు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులను కానీ గ్రామీణ కూలీలను కానీ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ప్రభుత్వాన్ని కేవలం డబ్బులు సంపాదనే ప్రభుత్వ ధ్యేయంగా పెట్టుకొని ఆయన ముందుకు పోతున్నాడు. కాబట్టి ఎన్నికల్లో నేను ఎంతైనా డబ్బులు ఇచ్చి గెలుస్తాను నెమ్మని ధీమా ఉంది. కానీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలను కలవడు, ఎమ్మెల్యేలు కలవడు, ఎంపీలు కలవడు, మంత్రులను కలవడు. ఆయన ఒక నియంత ముఖ్యమంత్రి. కాబట్టి మనం అందరం ఆలోచించి మన గ్రామీణ ప్రాంతాల్లో అన్ని రకాల మేలు జరగాల, ప్రభుత్వం అందుబాటులో ఉండే ప్రభుత్వం కావాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మనం ఓటేసి గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు, ప్రతి ఇంట్లో ఉండబడిన 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తారు. గ్రామీణ ప్రాంతాలలో రైతులకు 20,000 రూపాయలు ఇస్తారు సంవత్సరానికి. అదే మాదిరిగా ఒక ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తారు. ఒకరుండని, ఇద్దరుండని, ముగ్గురుండని, ముగ్గురు ఉంటే 45,000 ఇస్తారు. పెన్షన్ 4,000 రూపాయలు, 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ చేసినారు. అదే బస్సుల్లో ఎక్కడైనా ఉచితంగా తిరగచ్చు మీరు.
ఎక్కడైనా అనంతపురం పోండి, కర్నూలు పోండి, తిరుపతి పోండి, కడపకు పోండి, కర్నూలు ఎక్కడైనా కూడా ఉచితంగా ప్రయాణము, మహిళలు ఎక్కడైనా కూడా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. కాబట్టి ఇన్ని వసతులు ఏర్పాటు. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరో అక్కడ ఒక పిల్లకాయ అడిగిన బిఏ చదువుకున్నాం, ఖాళీగా ఉన్నాడు అన్నాడు. వాళ్ళకు నెలకు 3,000 రూపాయలు ఉద్యోగం దొరికేటంత వరకు ఉద్యోగ ఖర్చులకు ప్రయత్నం చేసుకునే దానికి నెలకు 3,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి పెన్షన్ 4,000 రూపాయలు, మరి మూడు సిలిండర్లు నెలకు 1,500 ప్రతి మహిళకు, చదువుకునే పిల్లలకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు సంవత్సరానికి, మరి బస్సులు ఉచితము, రైతులకు 20,000 రూపాయలు. ఇవన్నీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అభివృద్ధి చెందాలనే ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పథకాలన్నీ పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓట్లేస్తే మంచి ప్రభుత్వం వస్తుంది, ఈ రోడ్లన్నీ వేస్తాము, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకుపోతామని మీకు అందరికీ తెలియజేస్తూ అందరూ సైకిల్ గుర్తుకు ఓట్లు వేయాలి. ఎమ్మెల్యే, ఎంపీ అన్నిటికన్నా. ఓకే.